మార్నింగ్, నమస్కారములు. మా old కోర్టులో జరిగినటువంటి ఒక సెన్సేషనల్ గురించి చెప్తున్నాం. చెప్పుడు మాటలు విని ఒక వ్యక్తి నా భుజం మీద చేయడం, చేయి పట్టుకోవడం చేశారు. చూస్తూ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా, జర్నలిస్టులు కానీ, అదేవిధంగా ఎన్జిఓ మిత్రులు కానీ, పెద్ద మనుషులు కానీ ఆపకపోవడం అనేది కూడా వాళ్ళు కూడా నేరస్తులే అనేది నేను చెప్తా ఉన్నాను. మనకు ఒక క్రైమ్ జరిగినప్పుడు సిటిజన్ ఆఫ్ ఇండియా చూసి నివారించే ప్రయత్నం అన్న చేయాలి, లేదా కంప్లైంట్ అన్న ఇవ్వాలి. అది ఏది చేయకుండా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటే వీధి రౌడీలుగా ప్రవర్తించినటువంటి వ్యక్తి మీద నేను పరువు నష్ట దావా వేయచ్చు. ఒక మూర్ఖుడు, ఒకడు మూర్ఖుడు, వాడు ఏదో వానికి చెప్తే వాడు నాకు మెసేజ్ పెట్టి వానికి ఎంత హెల్ప్ చేసినా అనేది ఎవడికి తెలియదు. కానీ ఇదంతా కూడా స్వార్థపూరితమైన వ్యక్తులు. పేర్లకు మేము పెద్ద సంస్థలను స్థాపించినాం, మేము చెరువుల్లో ఉన్నటువంటి పక్కనే దాన్ని కబ్జా చేసినప్పుడు పర్యావరణం కాపాడుతాం, అదేవిధంగా గోశాలను పెంచుతాం, అక్కడ నాకు బుద్ధి లేక చెట్లు నాటడం, ఇదంతా చేయడం జరిగింది. అయినా ఆ వ్యక్తి మందు తాగితే పెండ్లాని అమ్మ అంటాడా? ఇంత రౌడీలు, రౌడీజము ఈ యొక్క రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి అంశాలను చూస్తూ ఊరుకోవడం కూడా ఎన్జిఓ మిత్రులు కరెక్ట్ కాదు. అదేవిధంగా విలేకరులు, అదేవిధంగా ఇంకా ఒక old కోర్టులో లేదా రాష్ట్రానికి రెండు రాష్ట్రాలకు పెద్ద హీరో అని చెప్పే వ్యక్తి ఎప్పుడైతే ఎక్కిచ్చి ఇద్దరు, నేను వాళ్ళు ఇద్దరిని బిర్లా రంగా అని చెప్పాం, వాళ్ళు చెప్పుడు మాటలు విని ఈ రౌడీలు మాట్లాడడం, మ్యాన్ హోల్డింగ్ చేసే ప్రయత్నం చేయడం ఇది కరెక్ట్ కాదు. పోలీసు వారికి చూసిన వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు, కానీ ఇంత అవేర్నెస్ ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతి అంశాన్ని చెప్పేటువంటి వ్యక్తుల్లో ఒక సమాజం గురించి, సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి, అదేవిధంగా ఈ యొక్క పేద ప్రజల గురించి, అదేవిధంగా మన మైండ్స్లో జరిగిన అన్యాయం గురించి కాంపెన్సేషన్ గురించి కొట్లాడేటువంటి నాలాంటి వ్యక్తులకు ఒక ఒక వ్యక్తి నీవు వ్యతిరేకం మాట్లాడద్దు, ప్రజలకు ఇవ్వద్దు అని చెప్పుకొని ఏం చేశాడు అనేది అప్రస్తుతం. జిఎంఆర్లో మనము డబ్బులు ఆశించి లేదా కాదు, ప్రజాసేవ చేస్తూ ఉండేటువంటి వ్యక్తులను సమాజం గౌరవిస్తుంది. ఇక మాటలు చెప్పి పేర్లు చెప్పుకొని డబ్బులు వసూలు చేసుకొని పది మంది యాభై మంది అంటే ఒక వ్యక్తి తిట్టడం జరిగింది. మేము ఇంత ఒక క్యారెక్టర్ మీద మందు తాగితే పెద్ద హీరోలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అదేవిధంగా మిత్రులారా, ఒక నేరం జరిగే అవకాశం ఉంటుంది. ఒక కంపెనీ వాడిని బెదిరించినా నివారించే ప్రయత్నం చేయాలి. రిక్వెస్ట్ చేసి అడుక్కోండి, ఎవడు ఏమనడు. అంతేగాని బెదిరిస్తాం, మాకు నేను బీజేపీలో పెద్ద లీడర్ను, కబ్జాలు చేస్తాం, చట్టబద్ధత కాదు, మందుకు డబ్బులు చేస్తాం, మాజీ నక్సలైట్లు మాకు ఫ్రెండ్స్ అని చెప్పుకుంటూ వసూలు చేసేటువంటి వ్యక్తులకు ఏ రోజైనా శిక్ష తప్పదు. అదేవిధంగా నేరాలు చేస్తున్నప్పుడు మీరు ఎన్జిఓ మిత్రులు కానీ జర్నలిస్టు కానీ చూస్తుంటే మీరు కూడా మీరు కూడా రౌడీల కంటే ఇంకా దుర్మార్గులు, దుష్టులు అనే విషయాన్ని నేను చెప్పుకుంటూ ఈ యొక్క విషయంలో నేను చెప్పేది ఏంటంటే, జర్నలిస్ట్ మిత్రులకు, ఎన్జిఓల మిత్రులకు ఒక నేరం గురించి మ్యాన్ హోల్డింగ్ జరిగేటప్పుడు ఆపడం కానీ, లేదా పోలీస్ కంప్లైంట్ చేయడం కానీ, ఫోటోలు తీసి పేపర్లు వేయడం కానీ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. న్యాయం అన్యాయంను విశ్లేషించవలసినటువంటి విలేకరులే దొంగ పనులు, దొంగ చేష్టలు చేస్తున్నటువంటి మధుబాబు అనేటువంటి దొంగ వాడు చెప్తే ఈడు మాట్లాడతాడు. What is this meaning? ఇంకా వాడు సుధాకర్ అంటే వాడిని వాడిని పరిగణలోకి ఎవరు తీసుకోరు. ఎందుకంటే తిండికి ఐదు రూపాయలు పది రూపాయలు అడుక్కొని గుట్కాలు తింటూ సిగరెట్ తాగుతున్నాడు. ఒక ఎన్జిఓ చేసేవాడు, జర్నలిస్ట్ అనేటువంటి వాడు ఈ విధంగా ఉండడం, అన్నం తినకపోవడం, వాడిని బెదిరించడం, వీడిని బెదిరించడం చేస్తున్నారు. కానీ సమాజము చూస్తూ ఊరుకోదు. వాడికి ఏం చేయాలనో సమాజమే ప్రకృతి చేసింది. ఇక్కడ ఇంకొకడు డైరెక్టర్ అని చెప్తాడు మధుబాబు అని, వాడు రంగా బిర్లా వీడు రంగా వాడైతే, ఇదంతా మనం గమనిస్తే సమాజ సేవ ముసుగులో మోసాలు, దగాలు, కుట్రలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు పని చేసుకోనికి చేతగాక ఈ విధంగా జర్నలిస్టులు, ఎన్జిఓలు ఈ విధమైన పనులు చేస్తూ నాది ఇంత పొడుగుగా ఆవులు పెంచుతున్నాం, కోట్లు ఇవ్వండి, లక్షలు ఇవ్వండి, ఇంకొకటి కబ్జాలు చేస్తున్నాం, పంచాయతీలు పెంచుతున్నాం, న్యాయం కోసం కొట్లాడండి. అంతేగాని మీరు కేవలం తమ స్వార్థం కోసం పని చేసుకుంటూ, తమ సర్వేల కోసం చేసుకుంటూ అందరినీ ఇబ్బందులు పెడుతూ, మరీ ముఖ్యంగా నాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నేను చెప్పుకుంటూ దీన్ని ఎండగడతాం. ఇక ఒక మూర్ఖుడు గోవర్ధన్ అనేటువంటి వ్యక్తులు డబ్బులు ఇవ్వాల్సిన నా మీద కేసు పెడతాడు. దాన్ని పూర్తిగా అందరూ ఖండించాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా న్యాయం కోసం, ధర్మం కోసం, అదేవిధంగా పేద ప్రజల కోసం, బీద వాళ్ళ కోసం పనిచేసేటువంటి మిత్రులైనటువంటి జర్నలిస్టు కానీ, ఎన్జిఓస్ కానీ ఆ రోడ్డు మీద అడుక్కునే భిక్షగాళ్ళ కంటే ఇబ్బందిగా బెదిరించి అడుక్కుంటా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇది రాయల్ బెగ్గింగ్ లాగానే ఉంటుంది. ఇక ఈ ఏదైతే నిదర్శనమైనటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ప్రజాసేవ చేయాలని, ఏదైనా నేరం జరుగుతుంటే వాలంటరీగా ఇన్వాల్వ్ అయిపోయి కంప్లైంట్ ఇవ్వడము, నీ చేత కాకపోతే చూసి ఫోటోలు తీసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. చేతనైతే బలవంతునివైతే నివారించే ప్రయత్నం చేయాలి. ఇక ఎవడన్నా కానీ లీడర్స్ కానీ వాలంటీర్స్ కానీ ఎవడైనా సరే మ్యాన్ హోల్డింగ్ చేస్తే కంప్లైంట్ ఇచ్చి జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒకటి మీదకి పోతాడు, ఇంకొకరి మీదకి ఇంకొకటి పోతాడు. విజ్ఞానవంతమైన విజ్ఞానవంతులైనటువంటి మేధావులు మేధావుల సంఘానికి ఆ పేరు పెట్టుకొని ఆదర్శవంతులని చెప్పెట్టి చెప్పుకొని చెక్కులు తీసుకుంటూ అకౌంట్లు ఓపెన్ చేసుకుంటూ ఇది కూడా నేరమే. కానీ వాళ్ళనే ఒమిట్ చేసి తొక్కుకుంటా పోయి డబ్బులు సంపాదించినటువంటి వ్యక్తులకు నేను ఒకటే సలహా, దీని మీద పరువు నష్ట దావా అందరి మీద వేయాల్సిన అవసరం ఉంది, వేస్తాం కూడా అని విజ్ఞప్తి చేస్తూ విరమిస్తున్నాం. నమస్తే, thank you very much.